జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
నా పేరు కుతుంబడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని అంబేద్కర్ పార్కు నందు గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి మరి ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి మన టౌన్ ఎస్ఐ గారు సంధ్యారాణి మేడం గారు వారితో కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క ప్రపంచంలోనే ప్రజలంతా కూడా గర్వించదగ్గ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఈ యొక్క సమాజంలో అంటరానితనాన్ని, కుల నిర్మూలనను నిర్మూలించడానికి కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే మహిళా హక్కుల కోసం, వారి యొక్క అభ్యుదయం కోసం, సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, తన యొక్క జీవితాన్ని ధారపోసినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ అయితే ఆశయాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని సమసమాజ స్థాపనకు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో మరి మా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి టౌన్ ఎస్ఐ మేడం గారు సంధ్యారాణి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తూ ఉన్నాం.
అతిథిగా వచ్చిన మాచర్ల టౌన్ ఎస్ఐ గారు సంధ్యారాణి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, బాబు జగజ్జీవనరావు గారి ఆశయాలే ఈ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలిచాయి కాబట్టి ఆయన్ని మరొకసారి స్మరించుకుంటూ ఈ మానవ మనుగడకి ఆయన ఆశయాలు స్ఫూర్తిదాయకమని మరొకసారి తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు కొరదల జ్యోతి. మా గౌరవనీయులైన రాజ్యసభ ఆర్ కృష్ణయ్య గారి చేతుల మీదుగా మరి ఎంపిక అవడం జరిగింది. మరి మాచర్ల నియోజకవర్గం బీసీ సంఘ అధ్యక్షురాలుగా మరి నేను ఎన్నికవ్వడం జరిగింది. మరి ఈరోజు అంబేద్కర్ గారి మరి 68వ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడికి సమావేశం కావడం ఎంతో హర్షణీయమని మరి తెలియపరుస్తున్నాను. మరి అంటరాని తరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా మరి ఒకే ధ్యేయంతో అంటరాని తనాన్ని ముఖ్యంగా నిర్మించాలని, అలాగే ప్రతి పౌరుడు కూడా చదువు పట్ల, చదువు అనేది ఎంతో మనిషికి ఇంపార్టెంట్ కాబట్టి ఆ చదువు అనేది ఉండటం వల్ల మరి అవినీతిని గాని, మన స్వేచ్ఛగా బతికే స్వతంత్రాన్ని గాని మరి ఇటువంటి మహనీయులు మనకు అనుగ్రహించినందుకు ప్రతి భావితర మరి యూత్కి దీన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యొక్క గౌరవాన్ని మన్నించి మేడం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అభినందిస్తూ అందరికీ జై భీమ్.
నమస్కారం అండి. నా పేరు నాగేశ్వరరావు, నేను ఎంసీపీ పార్టీలో పనిచేస్తున్నాను. ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతికి ముఖ్య అతిథిగా వచ్చిన మన టౌన్ సిఐ గారు సంజా మేడం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు. అదే కాకుండా మా మిత్రులంతా కూడా ఇక్కడ దళిత సంఘాలతో వచ్చిన మిత్రులంతా కూడా నేను ఎంసీపీ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కులాలకి అతీతంగా, మతాలకు అతీతంగా అంటరానితనాన్ని నిర్మూలించాలనే ఒక ఆలోచనతోని స్కూల్లోకి రాకపోతే కూడా బయటలో కూర్చొని, స్కూల్ బయట కూర్చొని చదువులు ఉన్నత స్థాయి చదువులు చదువుకొని ఒక రాజ్యాంగ నిర్మాతగా, ఒక రాజ్యాంగ సృష్టికర్తగా తయారు చేసి ఈ యొక్క దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాలకు అన్ని వర్గాలకు కూడా స్వేచ్ఛగా బతకాలనేది ఒక జీవోని తయారు చేసి దానికి అన్ని కులాలతో పాటు అన్ని మతాలకు అతీతంగా స్వేచ్ఛ స్వతంత్రంగా బతకడం కోసం కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నిజంగా జోహార్లు తెలియజేస్తున్నాను. అంతేకాదు, రానున్న భావితరాల వారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకి అనుకూలంగా నడుస్తూ ఈ యొక్క బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని పాటిస్తూ ప్రతి సంవత్సరం వస్తున్న వర్ధంతికి కానీ జయంతికి కానీ ఆ మహనీయుణ్ణి మర్చిపోకుండా ఆయన చిత్రపటానికి పూలదండలేసి మరి అందరూ కూడా నివాళులర్పించి జోహార్లు అర్పిస్తూ ఈ యొక్క ఈ సమాజంలో కంటిన్యూగా కొనసాగించడం కోసం భావితరాల వారికి కూడా నేను పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కానీ, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు కానీ, గెస్టులకు కానీ అందరికి కూడా నేను ఎంసీపీ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మేడం గారు, సంధ్యారాణి మేడం గారికి మేము పిలవంగా ఆహ్వానించి మా మన్నించి వచ్చినందుకు మరోసారి హృదయపూర్వక నమస్కారాలు, జేబీలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన టౌన్లో కోవూరి ప్రసాద్ గారు నన్ను మన వర్ధంతికి ఆహ్వానించారు. ఆశయాలు, మన అంబేద్కర్ గారి ఆశయాలు చాలా గొప్పవి. అవి ప్రతి ఒక్కరు పాటించాలని, ప్రజలు చాలా అభ్యున్నతగా బతికేందుకు ఆయన ఆశయాలే కారణం. మీ ఎవరైనా కానీ వచ్చే తరాలు ఎవరు కూడా ఆయన మర్చిపోకుండా ఆయన ఆశయాలను ఆచరించాలి.
జై భీమ్.